ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీతత్వానందస్వామినే నమః. ఈరోజు ఆషాఢ పూర్ణిమ, అత్యంత పవిత్రమైనటువంటి పూర్ణిమ. వేదవ్యాస భగవానుల యొక్క జన్మదినం ఈరోజు. అష్టాదశ పురాణాలు రచించి వేదాలను విభాగీకరించి భారతీయ సనాతన విజ్ఞానాన్ని లోకానికి అందించినటువంటి మహానుభావుడు వేదవ్యాసుడు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాస భగవానుడు విష్ణు అంశతో జన్మించి భారతీయ సనాతన ధర్మ వైభవాన్ని లోకానికి చాటినటువంటి మహానుభావుడు. అందుచేత వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనందరం కూడా భారతీయ సంస్కృతిలో మన మన గురువులను పూజించుకునే విధానం ఏర్పాటయింది. గురువుకి ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ తల్లిని తండ్రిని గురువులో చూసుకొని ఆ గురువు యొక్క ప్రసాదితమైనటువంటి జ్ఞానం ద్వారా శిష్యుడు తేజస్సుతో ప్రకాశించేటటువంటి విధానం భారతీయ సంస్కృతిలో ఉంది.
గురువు అనేటటువంటి శబ్దమే చాలా విశేషమైనది. గు శబ్ద అంధకార స్యాత్, రు శబ్ద తన్నిరోధక, అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే అన్నారు. గు అంటే అంధకారం, చీకటి. రు అంటే ఆ చీకటిని పోగొట్టేటటువంటి వెలుగు. కాబట్టి గురు అనేటటువంటి శబ్దంలో చాలా గూఢమైనటువంటి అర్థం దాగుంది. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం అనేటటువంటి వెలుగును ప్రసాదించేటటువంటి వాడు గురువు. సాధారణంగా లోకజ్ఞానం అందరికీ ఉంటుంది. ఈ లోకజ్ఞానం మనిషిని అప్పుడప్పుడు అహంకారానికి దారితీస్తూ ఉంటుంది. నాకెంతో తెలుసు అని మానవుడు అనుకుంటూ ఉంటాడు. అలాగే ప్రపంచంలోని సంపదలను ప్రోగు చేసి ఇదంతా నాది అని అనుకుంటూ ఉంటాడు. దానివల్ల కూడా మనిషిలో గర్వం పెరుగుతూ ఉంటుంది. అందుకనే యవ్వన గర్వం, ధన గర్వం, అధికార గర్వం అనేటటువంటివి మనిషిని సమూలంగా నాశనం చేస్తూ ఉంటాయి. యవ్వనం అనేది శాశ్వతం కాదు, అధికారం అనేది శాశ్వతం కాదు, ధనం కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఈ మూడు రకాల గర్వాలు మనిషిలో నుంచి పోవాలి అంటే మనిషికి ఆత్మజ్ఞానం కలగాలి. అలాంటి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేటటువంటిదే పురాణ విజ్ఞానం, వేద విజ్ఞానం. వీటిని మనకి చక్కగా అందించినటువంటి వారు వేదవ్యాసులు. కాబట్టి వ్యాస భగవానుని యొక్క జన్మదినాన్ని మనందరం కూడా గురు పూర్ణిమగా జరుపుకుంటూ ఉన్నాం. ప్రత్యక్షంగా వ్యాస భగవానుని మనం చూడలేకపోయినా మన గురువులో వ్యాస భగవానుణ్ణి దర్శించవచ్చు. ప్రతి గురువు కూడా శిష్యుని యొక్క బాధలను పోగొట్టి, ఈ బాధలన్నీ అజ్ఞానజనితమై ఉంటాయి గనక జ్ఞానపూర్ణుణ్ణి చేసి బాధారహితమైన, సంతృప్తికరమైన, ఆనందప్రదమైన జీవితాన్ని గడిపేట్టుగా చేస్తూ ఉంటాడు. కాబట్టి గురువుకి శిష్యుడు రుణపడి ఉంటాడు. ఆ రుణాన్ని ఎలా తీర్చుకోగలడు శిష్యుడు అంటే గురువుగారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి బాటలో ప్రయాణించటం ద్వారా రుణ విముక్తుడు కాగలడు. అందుచేత గురువుని గనక మనం అనుసరిస్తే ఆ గురువు సద్గురువు అయినప్పుడు శిష్యుడికి చాలా మేలు జరుగుతూ ఉంటుంది. ప్రతి సద్గురువు నుండి ఉత్తమ శిష్యుడు గ్రహించవలసినటువంటి విషయాలు ప్రధానంగా మూడుంటాయి. ఒకటేమిటి అంటే సహనశక్తి, రెండవది ఆశ ఆశయం, మూడవది అచంచల విశ్వాసం. ఈ మూడు కూడా శిష్యుడు గురువు నుండి నేర్చుకోవాలి. మనకు భారతీయ సంస్కృతిలోని చరిత్రని, మహాపురుషుల జీవితాన్ని గమనిస్తే అనేక విషయాలు గురువుల ద్వారా శిష్యులు పొంది ఆ శిష్యులు కూడా ప్రపంచానికి ఆదర్శ పురుషులుగా నిలిచినటువంటి విశేషాలు కనిపిస్తాయి. గురువు నుండి శిష్యుడు సహనశక్తిని నేర్చుకోవాలి అన్నాం. ఎందుకని అంటే సహనమే సంస్కృతి. సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు చాలా స్పష్టంగా చెప్పారు. పూర్వకాలంలో ఏకనాథుడు అనేటటువంటి ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆ మహాభక్తుడు పాండురంగస్వామి వారిని ప్రతిరోజు పూజిస్తాడు. ఆ పాండురంగస్వామి వారి యొక్క ఆలయానికి ఎదురుగా ఉన్న చంద్రభాగా నదిలో స్నానం చేసి అనంతరం ఫలపుష్పాలు తీసుకొని స్వామివారిని ఆరాధించే దినచర్య ఆయన ఏర్పాటు చేసుకున్నారు. భగవంతుణ్ణి ఎంత భక్తితో పూజిస్తామో భక్తుడిని కూడా అంతే గౌరవంగా చూసే సంస్కృతి భారతదేశంలో ఉంది. అందువల్ల చాలామంది భక్తులు ఏకనాథుణ్ణి మహానుభావుడిగా భావించి, పరమభక్తుడిగా భావించి ఆయన్ని ఎంతో గౌరవిస్తూ ఉంటే అది చూసి ఓర్చుకోలేనటువంటి అసూయాపరులు ఏకనాథుణ్ణి ఏ విధంగానైనా సరే ఇబ్బంది పెట్టాలి అని భావించారు. ఏకనాథుడు స్నానం చేసి వస్తూ ఉండగా దేవతార్చన చేయడానికి ముందే ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తూ ఉండేవాడు. ఒక వ్యక్తిని అలా ఉమ్మి వేయడానికి పురికొల్పారు. అయితే ఆ వ్యక్తి ప్రతిరోజు అలా ఏకనాథుడు స్నానం చేసి రావటం, వెంటనే అతను ఉమ్మివేయటం, మరలా ఉమ్మివేయటం వల్ల అశుద్ధుణ్ణయ్యానని భావించిన ఏకనాథుడు మరలా నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ రకంగా నూట ఏడు సార్లు ఉమ్మివేస్తే ఏకనాథుడు ఏమీ ప్రతిఘటించకుండా మరలా స్నానం చేసి వచ్చాడు. అంటే నూట ఎనిమిదవసారి కూడా స్నానం చేసి వచ్చాడు. అప్పుడు ఆ ఉమ్మి వేసినటువంటి దుర్మార్గుడు మనస్సు చలించి ఏకనాథుడి యొక్క పాదాలపై పడి, స్వామి, నేను చాలా ఘోరమైన అపచారం చేశాను, నూట ఏడు సార్లు మీ పైన ఉమ్మి వేసిన నూట ఎనిమిదోసారి కూడా స్నానం చేసి వచ్చి ఎంతో ఓర్పుతో ఉన్నారు. నిజంగా మీరు భక్తులు, భగవంతుడి నుంచి గురువు నుండి ఇంత గొప్ప సహనశక్తిని నేర్చుకున్నటువంటి మీరే నాకు ఆరాధ్యమైనటువంటి గురువులు అని ఆ దుర్మార్గపు ఆలోచన కలిగిన వ్యక్తి కూడా పరివర్తన చెంది ఏకనాథుడి పాదాలను ఆశ్రయించారు. కనుక ఇలాంటి పరమభక్తుల యొక్క చారిత్రాత్మకమైన కథలు మనం విన్నప్పుడు సమాజం ఎప్పుడు కూడా మంచివారిని ప్రోత్సహిస్తుంది అని అనుకోలేము. కానీ ఈ సమాజాన్ని కూడా ఆలోచింపచేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహానుభావులు ఉన్నారు. వారు మనకి అనుసరణీయులు. ఈ గురు పూర్ణిమ సందర్భంగా ఏకనాథుని యొక్క సహనశక్తి మనకు చక్కటి పాఠంలా ఉపయోగపడుతుంది. రెండవది, జీవితం మీద ఆశ, ఆశయం. జీవితం మీద ఆశ ఉండాలి, జీవితానికి ఆశయము ఉండాలి. చాలామంది కష్టాలు కలగంగానే జీవితం మీద ఆశను కోల్పోతూ ఉంటారు. ఆశను కోల్పోవడమే కాకుండా జీవితానికి ఆశయాన్ని పెట్టుకోకపోవడం వల్ల జీవితాన్ని ఎటు నడపాలో కూడా తెలియకుండా జీవిస్తూ ఉంటారు. మనకి బుద్ధుని యొక్క చరిత్రను, ఆయన జీవిత విశేషాలను గమనిస్తే జీవితం మీద ఆశ ఉండాలి, జీవితానికి ఆశయం ఉండాలి అని తెలుస్తూ ఉంటుంది. ఒకసారి బుద్ధ భగవానుడు శిష్యులతో కలిసి ఒక గ్రామానికి బయలుదేరారు. అయితే అప్పటికే వారెంతో నడిచి ఉండడం వల్ల అలసిపోయారు. ఆ గ్రామానికి వెళుతూ మార్గమధ్యంలో ఒక బాటసారిని, అయ్యా ఈ గ్రామం ఎంత దూరం ఉంటుంది అని అడిగారు. అడిగితే ఆయన రెండు క్రోసుల దూరం ఉంటుంది అని చెప్పారు. రెండు క్రోసులైతే నడవగలంలే అని కాస్త ఓపిక తెచ్చుకొని బుద్ధ భగవానుడు వారి శిష్యులు అలా రెండు క్రోసులు ప్రయాణం చేశారు. రెండు క్రోసులు వెళ్ళిన తర్వాత ఆ గ్రామం రాలేదు. మరలా అక్కడ కనిపించిన మరొక బాటసారిని అడిగితే అతను కూడా ఇంకా రెండు క్రోసులు వెళితే వస్తుంది అన్నాడు. మరలా ఓర్పుతో అలాగే రెండు క్రోసులు నడిచాక కూడా గ్రామం రాలేదు. అక్కడ కనిపించిన మరొక ఆవిడ బాటసారి, ఆవిడని అడిగితే ఆవిడ మరల రెండు క్రోసుల దూరం ఇంకా నడవాలి అని చెప్తుంది. అట్లా వారు మొత్తం చాలా దూరం నడిచిన తర్వాత గ్రామం వస్తుంది. అయితే అప్పుడు వారు ఏమనుకున్నారంటే, ఈ గ్రామం ఇంత దూరం ఉంటుంది అని గనక మొదటే తెలిస్తే వారి ప్రయాణం ఆగిపోయేది, నడవలేమనేటటువంటి భావన కలిగేది. కానీ రెండు క్రోసుల దూరమే కదా అని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అనుకుంటూ నడవడం వల్ల వారికి ప్రయాణం అలుపుగా ఉన్నప్పటికీ కూడా సాధ్యమైంది. కాబట్టి మనిషి జీవితంలో కూడా ఇది నేను చేయగలను అనేటటువంటి ఒక ధైర్యం, జీవితం మీద ఆశ, నేను ఈ లక్ష్యాన్ని చేరుకోవాలి అనే ఆశయం, ఇవి ఉన్నప్పుడు తప్పకుండా మనిషి అడుగులు ముందుకే పడతాయి. అందువల్ల బుద్ధ భగవానుని యొక్క జీవితంలో జరిగిన ఈ ఘట్టం కూడా ప్రతి శిష్యుడికి, ప్రతి సాధకుడికి, ప్రతి ఆధ్యాత్మిక సాధకుడికి, లౌకిక విద్యలు నేర్చుకునేటటువంటి శిష్యుడికి కూడా ఎంతో అవసరం. అలాగే మూడవది అచంచలమైన విశ్వాసం. మనం ఒకరిని గురువుగా స్వీకరించడానికి ముందు ఆ గురువు యొక్క అంతఃకరణం ఎలాంటిది, అతను మనకి సరైనటువంటి మార్గాన్ని నిర్దేశించగలడా అనేవి సాధారణంగా ఆలోచిస్తాం. అయితే గురువుని అంచనా వేయటానికి కావలసినంత పరిజ్ఞానం మనకి ఉండకపోవచ్చు. కానీ గురువు యొక్క ఉత్తమ గుణాలు తప్పకుండా మనల్ని ప్రభావితం చేస్తాయి. అందుచేత ఒకసారి ప్రభావితమైన తర్వాత శిష్యుడిలో కృతజ్ఞతాభావం, గురువు పట్ల అచంచలమైన విశ్వాసం ఉండాలి. పూర్వకాలంలో అలాంటి అచంచలమైన విశ్వాసం కలిగినటువంటి దీపకుడనే శిష్యుడు మనకు కనిపిస్తాడు. అంగిరస మహర్షి యొక్క ఆశ్రమంలో వేదధర్ముడు అనేటటువంటి గురువుగారు ఉండేవారు. ఆ గురువుగారి దగ్గర దీపకుడు అనేటటువంటి శిష్యుడు చేరి విద్యలు ఎన్నో నేర్చుకున్నాడు. కొంతకాలం తర్వాత విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత శిష్యులందరూ కూడా గురుదక్షిణ సమర్పించి ఆ గురుకులం నుండి వెళతారు. అయితే దీపకుడు గురువుగారి వెంటే ఉండి గురువుగారికి శుశ్రూష చేస్తాను అని అంటాడు. అయితే వేదధర్ముడు గురువుగారు, నాయన నీ విద్యలు నేర్చుకున్నావు కదా, ఇక నీవు గురుకులం నుండి వెళ్ళవచ్చు అంటే, అప్పుడు దీపకుడు అంటాడు, ఆచార్య, నేను మీ ద్వారా జ్యోతిష్యాన్ని కూడా తెలుసుకున్నాను. నాకు మీ ద్వారా అబ్బినటువంటి జ్యోతిష్య జ్ఞానంతో మీ జాతకాన్ని నేను పరిశీలించాను. దాన్ని బట్టి మీకు త్వరలో తీవ్రమైన వ్యాధి రాబోతున్నది, ఆ వ్యాధితో మీరు బాధపడతారు, కాబట్టి నేను మీకు శుశ్రూష చేస్తాను, కనుక నేను మీ వెంటే ఉండేటటువంటి అవకాశాన్ని ఇవ్వండి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు వేదధర్ముడు అంగీకరించాడు. ముందుగానే జ్యోతిష్యం ప్రకారం ఊహించిన దాని ప్రకారం వేదధర్ముడికి కుష్టువ్యాధి సంక్రమించింది. దాంతో అతను తీవ్రమైనటువంటి బాధని అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు దీపకుడు గురువుగారిని కాశీ నగరానికి తీసుకువెళ్ళి పుణ్యక్షేత్రంలో ఉండడం ద్వారా చాలా ప్రయోజనం ఉంటుంది అని భావించాడు. అంతేకాకుండా వారికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం, భగవద్భక్తి కారణం చేత వారు పరిహారాలు చేసుకొని ఈ బాధ నుండి విముక్తులు కావచ్చు. కానీ వేదధర్ముడు ఏమన్నాడంటే, ప్రారబ్ధం భోగతో నశ్యేత్, ప్రారబ్ధ కర్మ అనేది అనుభవించడం ద్వారా తొలగిపోతుంది నాయన, పరిహారాలు చేసుకోవటం అవసరం లేదు అని చెప్పాడు. అందువల్ల ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రారబ్ధం ఉంటుంది. ఈ ప్రారబ్ధం వల్ల అనూహ్యమైనటువంటి కష్టాలు కొన్ని కలుగుతాయి. ఆ కష్టాలు కలగ్గానే చలించిపోకూడదు మానవుడు. వాటిని కూడా ధైర్యంగా తట్టుకునే సామర్థ్యాన్ని మనం యోగం ద్వారా, ఆధ్యాత్మిక సాధన ద్వారా, గురువు ప్రసాదించే జ్ఞానం ద్వారా, స్వయం కృషి ద్వారా సాధించుకోవాలి. అందువల్ల ప్రారబ్ధం భోగతో నశ్యేత్ అనేటటువంటి సూక్తిని అనుసరించి వేదధర్ముడు ఆ కుష్ఠువ్యాధిని భరించడానికే సిద్ధపడ్డాడు. దీపకుడు ఎంతో ఓర్పుతో ఆయనకు సేవలు చేస్తూ ఉంటే అప్పుడప్పుడు వేదధర్ముడు విసుగు చెంది బాధను భరించలేక శుశ్రూష చేస్తున్నటువంటి దీపకుణ్ణి కూడా చేదరించుకోవటం చేశాడు. అయినా దీపకుడు గురువుని వదిలిపెట్టి వెళ్ళలేదు. అప్పుడు త్రిమూర్తులు ప్రత్యక్షమై, నాయన నీవెంతో ఓర్పుతో ఉన్నావు, నీ ఓర్పుకి మోక్షాన్ని ప్రసాదిస్తాము అంటే, అప్పుడు దీపకుడు నాకు జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి గురువుగారికి సేవ చేయటం మోక్షం కంటే కూడా ఉన్నతం అని భావించి వారిని వారికి సెలవిచ్చాడు. అప్పుడు త్రిమూర్తులు దీపకుణ్ణి ఆశీర్వదించారు. అందువల్ల ఈ పౌరాణికమైన విశేషాలు, చారిత్రకమైన విశేషాలు, ఇవన్నీ కూడా మహాపురుషుల నుండి మనం స్వీకరించవలసినవి, మనం తెలుసుకోవలసినటువంటివి. గురు పూర్ణిమ లాంటి విశేష సందర్భంలో ఈ మహత్తరమైన విషయాలు విని మన జీవితంలో కూడా ఒక క్షణం పాటు ఆత్మ పరిశీలన చేసుకొని మనం ఈ సన్మార్గంలో ప్రయాణం చేస్తే అది నిజమైనటువంటి గురు పూజ అవుతుంది. అందుచేత భౌతికంగా గురు పూజ అంటే గురువుగారికి ఫలపుష్పాలు, నూతన వస్త్రాలు ఇచ్చి గౌరవించడం అనేది ఒక ఆనవాయితీ. కానీ ఆధ్యాత్మికంగా నిజమైన గురు పూజ ఏది అంటే గురు పరంపర యొక్క ఆదర్శాన్ని స్వీకరించి ఏ శిష్యులైతే తమ జీవితంలో దాన్ని అనుసరిస్తారో, ఎవరైతే తమలో ఉన్నటువంటి లోపాలను సవరించుకునే ప్రయత్నం చేస్తారో అది నిజమైనటువంటి గురు పూజ అవుతుంది. కాబట్టి గురువు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, జీవిత ఆదర్శాన్ని ప్రసాదిస్తాడు, తాను ఆచరిస్తూ శిష్యులకు బోధిస్తాడు. అందువల్ల మనం రెండు చేతులతో ఎవరినైనా కొట్టగలమేమో కానీ, ఇద్దరు ముగ్గురిని కొట్టగలమేమో కానీ లక్షలాది మందిని మనం ఒక్కళ్ళం కొట్టలేం. కానీ రెండు చేతులు జోడించి లక్షలాది హృదయాలను మనం గెలుచుకోవచ్చు. కాబట్టి గురువు నుండి ప్రధానంగా శిష్యుడు నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే జీవితంలో సహనం అనేది ఎంతో గొప్పదని, జీవితానికి ఆశయం ఉండాలని, జీవితం గురువు పట్ల పరిపూర్ణ విశ్వాసంతో అడుగులు వేసే విధంగా ఉండాలని తెలుసుకొని మనం మన జీవితాన్ని సక్రమమైన మార్గంలో పెట్టుకోవడం ఎంతో ప్రధానం. ఇది గురు పూర్ణిమ ద్వారా గురువుగారికి అర్పించేటటువంటి నిజమైన కృతజ్ఞతాంజలి.
शरीरं सुरूपं यथा वा कलत्रं यशश्चारुचित्रं धनं मेरुतुल्यं गुरोरङ्घ्रिपद्मे मनश्चेन लग्नं ततः किं ततः किं ततः किं ततः किम्। कलत्रं धनं।